హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకు సహాయపడండి. అదేవిధంగా ఈరోజు 20వ తారీఖు సెప్టెంబర్ 2025 రోజున నేనైతే ఇక్కడైతే రావడం జరిగింది. ఈ విలేజ్ ఏంటిది, ఈ రైతు పేరు ఏంటిది, ఎన్ని ఎకరాలు సాగు చేశారు, ఎన్ని ఎకరాలలో ఎన్ని ఎకరాలకు ఈ మందు అయితే వాడుకోవడం జరిగింది, ఇది కొట్టిన తర్వాత ఎలా పనిచేసింది, కొట్టక ముందర ఎలా ఉన్నదనేది ఈ వీడియోలో క్లుప్తంగా మాట్లాడదాము. ఈ వీడియో చివరి దాకా చూడండి, మీకు పూర్తి అప్డేట్ అయితే దీని ద్వారా వస్తుంది. ఓకే, నమస్కారం అండి. మీ పేరు?
గోపయ్య అండి, రంగిశెట్టి గోపయ్య,
రంగశెట్టి గోపయ్య. ఏ ఊరండి ఇది?
కొండాపురం,
కొండాపురం, జిల్లా రూరల్ మండలం, ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా, రూరల్ మండలం.
ఓకే అండి, ఇప్పుడు మీరైతే ఈ విధంగా మంచిగా ఉంది మీ పత్తి చేను. మొత్తం ఎన్ని ఎకరాలండి మీకు?
మంచి 15 ఎకరాలు,
15 ఎకరాలు. ఓకే, 15 ఎకరాలలో ఎన్ని ఎకరాలు కొట్టారు?
5 ఎకరాలకు పెట్టినాం. 5 ఎకరాలకు ఇది
5 ఎకరాలు కొట్టారు. ఓకే, ఎందుకు మరి 5 ఎకరాలకే కొట్టారు, 15 ఎకరాలకి ఎందుకు కొట్టలేదు?
మంచిగా ఉంటే మళ్ళీ తీసుకొచ్చి కొడదామని.
మంచిగా ఉంటే మళ్ళీ తీసుకొచ్చి కొడదామని మీరు అనుకున్నారు. ఒకసారి చూపెట్టవా మీరు ఏం మందు కొట్టారనేది? A1 cotton. Okay, A1 cotton.
A1 cotton
A1 కాటన్లో ఏమైనా కలిపారా, ఇది ఒకటే కొట్టారా?
ఇదని బోరాన్ కలిపి
బోరాన్ కలిపారు. ఓకే, బోరాను ఇప్పుడు ఈ టైంలో మీరు బోరాన్ కలిపారు. బోరాన్ ఎందుకు కలిపారు?
ఈ పూత రాలకుండా
పూత రాలకుండా ఉండడానికి. ఓకే, ఇప్పుడు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
10 రోజులైంది.
10 రోజులైంది. 10 రోజుల నుంచి ఇప్పటిదాకా ఏమైనా ముడతలు అలాంటివి ఏమైనా ఆశించినాయా?
లేవు లేవు,
10 రోజుల దాకా పనిచేసింది. ఇప్పుడు ఏమైనా నీకు దీని మీద పచ్చదోమ కానీ, తెల్లదోమ కానీ, పేనుబంక కానీ, రసం పీల్చే పిండి నల్లి కానీ ఏమైనా కనబడుతుందా?
పిండి పిండి నల్లి ఏది లేదు లేదు.
ఓకే, ఇప్పుడు దీని ద్వారా పోయినాయి ఏంటిది? దీని ద్వారా ఏమేమి పోయినాయి?
ఇప్పుడు ఆ పిండి నల్లి పోయింది, దోమ పోయింది, నల్లి ఇది నల్లి పోయింది, ఎర్ర నల్లి మంచిగానే వచ్చిందండి.
ఓకే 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 ఓకే, ఇప్పుడు ఈ పూత అంతా కనబడుతుంది కదా, ఈ పూత అంతా కనబడేది ఇంతకు ముందు కొట్టక ముందర ఉన్నాయా, కొట్టిన తర్వాత వచ్చినాయా?
అసలు వాన వచ్చి ఎర్రగా పడిపోయింది. అసలే ఎర్రబడిపోతే ఈఎన్ మార్కెట్కి అడిగిపోతే ఇటు సంగతి అని ఆయన మీ ఏజెంట్ ఎవరు వచ్చారు వాడికి వచ్చి ఇది కొట్టండి అని అంటే తీసుకు
మొత్తం ఎర్రబడిపోయింది. ఓకే, ఈ మందు తీసుకున్నది ఎక్కడ?
EN market
VN marketing. ఏం పేరు ఆయన పేరు?
భద్రం గారి దగ్గర తీసుకోండి.
భద్రం గారి దగ్గర మీరు తీసుకున్నారు. విఎన్ మార్కెటింగ్ భద్రం గారు మీరు తీసుకున్నారు. ఓకే, ఇప్పుడు ఈ కొట్టిన మందుకి పక్క చేనికి తేడా ఏంటిది?
ఇదే నలుపు ఉంది, అదే ఎర్రగా అయింది కదా చూడండి.
అది మొత్తం ఎర్రగా అయిపోయింది బాగా.
అగో అదంతే ఉంది, అటంతే ఉంది.
ఓకే, నీ చేను చుట్టరా, ఇప్పుడు ఈ చేను మధ్యన ఉన్నది, అటుపక్క అటుపక్క అటు మూడు వైపులు ఉన్నాయి కదా, ఈ మూడు వైపులా తేడా ఏమైనా గమనించినవా? ఎలా కనబడుతుంది నీకు?
ఇప్పుడు తేడా ఆపడుతుంది కదా చూడరా, మీకే ఆపడుతుంది కదా.
ఓకే, అవపడుతుందండి, మీరు చెప్పాలా మీ మాటలో, మాకైతే అనపడుతుంది.
మళ్ళీ మంచిగానే ఉంది మందు అయితే మంచిగానే పనిచేసింది.
మంచిగా పనిచేసింది. ఇప్పుడు అది మొత్తం బ్లాక్ అయిపోయింది, ఎర్రగా అయిపోయింది మొత్తం అంతా, మొత్తం ఆకులు జాడేసుకునే దగ్గరికి వచ్చింది.
లెమర్ రోగం లెక్క అది పడది.
ఇదేమో మంచిగా పచ్చ పారుతుంది.
మంచిగా ఉంది. మళ్ళీ ఇటు పక్క అలా ఉంది, మరి అటుపక్క అంతే, మరి కింది బాజు అటంతే ఉంది.
అటు పక్క కూడా అంతే ఉంది, అటు అంతే ఉందండి.
ఓకే, ఇప్పుడు మీరు కొట్టి 10 రోజులు అవుతుంది. 10 రోజుల నుంచి నీకు ఈ విధంగా బాగుందంటావు. ఓకే, ఈ పూత అంతా ఇప్పుడు వచ్చే పూత ఇదంతా, ఇప్పుడు మొత్తం ఈ పూత అంతా ఇప్పుడు వచ్చేది. ఓకేనా? ఓకే, ఇప్పుడు పూత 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 పిందెలైనవి. ఓకే, పూతతో పాటు పూతతో సహా పిందెలు కూడా అయితేనే ఉన్నాయి. ఓకే, అయితే ఇప్పుడు దీనికి వాటర్ లేదు, ఇప్పుడు మొత్తం బెట్టకొచ్చింది.
లేదు లేదు,
ఏం భూమి ఇది?
గరువే
గరువేనా? ఈ గరువు భూమి. గరువు భూమిలో వర్షం లేకపోతే కొంచెం ఇబ్బందికరమే. దీనిలో తేమ శాతం కూడా ఇప్పుడు ఆరిపోయింది బాగా.
ఆరిపోయింది
ఓకే, మీరు కొట్టినప్పుడు తేమ ఉందా లేదా?
ఉంది,
తేమ ఉంది. తేమ ఉన్నాక మీరు కొట్టారు, కొట్టిన తర్వాత ఉన్న రోగం మొత్తం డీటెయిల్స్గా కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ దోమ ఇట్లానే అయిపోయినాయి అంటావు.
అయిపోయింది.
ఓకే, ఇంకా ఇప్పుడు ఇది విధంగా అయితే పనిచేసింది అంటావు.
మంచిగానే పనిచేసి
ఓకే, మరి ఇప్పుడు నీకు 15 ఎకరాల సాగు చేస్తున్నారు కదా, 5 ఎకరాలకు కొట్టారు, మరి తతిమ 15 ఎకరాలు 10 ఎకరాలకు ఎందుకు కొట్టలేదు?
ఇవాళ పోయి కొడదామని ఇది చూసుకొని పోయి కొడదామని చూసుకున్నాక తీసుకుందాం అనుకున్నాం.
ఇది రిజల్ట్ పూర్తిగా చూసుకున్న తర్వాత తీసుకుందాం అనుకున్నారు. ఓకే ఓకే అండి, ఇప్పుడు ఆయన మాటల్లో మనం, రైతు గారి మాటల్లో మనం తెలుసుకున్న మాట ఏంటంటే, నాకైతే పూర్తిగా పనిచేసింది. ఎలాగంటే తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి, పేనుబంక, ముడతలు అలాంటివి ఏం లేకుండా మొత్తానికైతే గ్రీన్నెస్ వచ్చేసి పూత మంచి పూత కాత మీద ఉన్నది, మంచి పూత అయితే కనబడుతుంది. ఒకసారి అంటే ఇప్పుడు ఈ కాయలు పడ్డాయి కదా, ఒక చెట్టుకి సుమారు ఎన్ని కాయలు ఉండి ఉంటాయి?
30-40 కాయలు ఉన్నాయండి.
30 నుంచి 40 కాయలు ఉండి ఉంటాయి.
40 కాయలు ఉంటాయి.
ఒకసారి చూస్తే 30 నుంచి 40 కాయలు. ఈ ముందర పడ్డ కాయలు, మన ఈ మందు కొట్టక ముందు 30-40 కాయలు మాత్రమే ఉన్నాయండి దానికి.
అంతే అంతే.
ఓకే, ఇప్పుడు వచ్చే పూతంతా ఈ మందు ప్రభావం వల్ల, ఈ మందు ప్రభావం వల్ల ఇది మీకు ఇంత పూత అయితే రావడం జరిగింది. ఓకే, ఇప్పుడు అచ్చు తోటనా ఇది సాగు తోటనా? కుదురు తోట అచ్చే, రెండు వైపులు వచ్చు, అటు బాజు ఇటు బాజు పాటు చేసుకోవచ్చు.
అచ్చే అచ్చే రెండు వైపులు వచ్చు.
ఓకే అండి, ఈ విధంగా చూసినట్లయితే ఇక్కడ ఆ రైతు గారి మాటల్లో మనం తెలుసుకున్న మాట ఏంటంటే కంప్లీట్గా నాదైతే మొత్తం అన్ని రకాల డిసీజ్ అయితే పోవడం జరిగింది. అదేవిధంగా పూత ఖాతా మంచి నెంబర్ 1గా వస్తుంది. పక్క చేనులు చూసినట్లయితే మొత్తం నల్లబడిపోయింది, మొత్తం అంతా రెడ్డిష్గా వచ్చేసింది, అది వదిలేసే టైంలో అయిపోయింది. నాది కూడా అలాగనే ఉండే, ఇంతకుముందు బాగా లేకుండే, బాగలేనప్పుడు ఎలాగా ఉంటుందంటే ఏ విధంగా దీనికి తిప్పుకోవాలనే ఆ దిక్కు తోచక ఆయన ఖమ్మం విఎన్ఆర్ మార్కెటా, విఎన్ మార్కెటింగ్ భద్రం గారి దగ్గర ఆయన అయితే ఈ ప్రొడక్ట్ అయితే తీసుకోవడం జరిగింది. ఇందులో బోరాన్ అయితే కలిపి కొట్టడం వల్ల నా చేను బాగుంది. అదేవిధంగా పక్క చేనుల దాన్ని చూసుకుంటే ఇదైతే వాటికంటే 100 బాలు నయం అనేది ఆయన మాటల్లో తెలుసుకున్నాం. ఓకే, అదేవిధంగా వర్షాలు అయితే లేవు. వర్షాలు పడ్డ తర్వాత మనమైతే ఈ మళ్ళీ 10 ఎకరాలకు నేనైతే ఈ మందే తీసుకొచ్చి కొడతా అని ఆయన మాటల్లో తెలుసుకున్నాం. అదేవిధంగా రైతు గారి సెల్ నెంబర్ కూడా మనం దీంట్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. ఒకసారి సెల్ నెంబర్ కూడా చెప్పండి, మీ సెల్ నెంబర్ చెప్పండి.
93 81 81
93 81
54
54 91 83 9183.
91 883. 8 8.
Okay, ఆయన నోటెడ్ అయితే రాదు, ఒక్కొక్క అక్షరం అయితే చెప్పడం జరిగింది. ఇసుకించకండి, బాగా ఉంది అని ఒకసారి ఆయనకైతే అడిగి తెలుసుకోవచ్చు. అదే మాదిరిగా ఏ ఊరండి ఇది?
కొండాపురం.
కొండాపురం నుంచి ముందుకు వస్తే టేక్ చెట్లు ఉంటాయి. టేక్ చెట్ల కాడ నుంచి లోపలికి వస్తే ఇక్కడ కోరి ఉంటుంది. కోరి తర్వాత ఇటు చూసినట్టే ఈయన చేనులో రెండు అదింది రెండు తాటి చెట్లు ఉంటుంది.
తాడి చెట్టు.
దాని పక్కనే ఇక్కడ యాప చెట్టు ఉంటుంది. ఈ విధంగా ఇక్కడ లోకల్లో ఎవరైనా ఉంటే ఈ పత్తి చేనులు అయితే చూసి తీసుకోవచ్చు, చూడొచ్చు. చూసిన తర్వాత అదే బాగుందని తెలిసిన తర్వాతనే వాడుకోవడం మంచిదని అనుకుంటున్నా. అదేవిధంగా ఖమ్మంలో విఎన్ మార్కెటింగ్ భద్రం గారి దగ్గర ఆయన అయితే తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రైతు నెంబర్ అయితే మనం మెన్షన్ చేయడం జరిగింది. ఓకే అండి, నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరి సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకు సహాయపడండి, ఒక లైక్ అయితే చేయండి. ఓకే, నమస్తే.